mantra, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. Yaksha Prasnalu అనేటువంటి మహాభారతంలో ఉంటాయి. ఇవి అంటే చాలా ఎక్స్ చాలా ఎక్సలెంట్గా ఉంటాయి ఇవన్నీ కూడా. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే పాండవులు వనవాసానికి వెళ్తారు. కొన్ని ఒక సందర్భంలో ద్రౌపదికి దాహం వేస్తుంది. అప్పుడు భీముడు నీళ్లు తీసుకురావడానికి వెళ్తాడు, కొలనులోకి వెళ్తాడు. అయితే ఇక్కడ శాపవశాత్తు ఒక యక్షుడు సర్పరూపంలో అక్కడ ఉంటాడు. సో ఈ భీముని ఏం చేస్తాడంటే తన తోకతోని చుట్టేస్తాడు కదలకుండా. నా ప్రశ్నలకు జవాబులు చెప్తే నిన్ను నిన్ను విడిపిస్తాను, నీకు అనుమతిస్తాను వాటర్ తీసుకొని వెళ్ళడానికి అని. భీముడు ఒప్పుకోడు. సరే, ఎంత పెనుగులాడినా కూడా ఇతడు బయటకు వచ్చేటువంటి పరిస్థితి కనిపించకపోయేసరికి యక్షుణ్ణి అడుగుమంటాడు. యక్షుడు అడుగుతాడు, ఈ సర్పరూపంలో ఉండేటువంటి యక్షుడు అడుగుతాడు. ఇక్కడ భీముడు సమాధానం చెప్పలేక పోతాడు. అతడు మూర్ఛ మూర్ఛ స్థితిలోకి నెట్టేసి ప పక్కనే పెట్టేస్తాడు. ఎవరు? ఈ సర్పరూపంలో ఉన్న యక్షుడు. ఇలా ఒకరి తర్వాత ఒకరు, భీముడు తర్వాత అర్జునుడు, నకుల సహదేవులు అందరూ వెళ్తారు. అందరూ కూడా ఆన్సర్ చెప్పలేక అదే పరిస్థితిలోకి వెళ్ళిపోతారు. ఇక చివరిగా ధర్మరాజు వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ధర్మరాజును కూడా చుట్టేస్తాడు. చుట్టేసిన తర్వాత క్వశ్చన్స్ అన్నీ అడుగుతూ ఉంటాడు. ధర్మరాజు చాలా అత్యద్భుతంగా అన్నిటికీ కూడా సమాధానాలు ఇచ్చుకుంటూ వస్తుంటాడు. అందులో ఒకటి అడుగుతాడు, అత్యంత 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 ఆశ్చర్యకరమైనటువంటి ఏమి ఏముంది, ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏముంది అని చెప్పేసి ధర్మరాజును అడుగుతాడు. ఇప్పుడు ధర్మరాజు ఏమని ఆన్సర్ ఇస్తాడంటే, అత్యంత ఆశ్చర్యకరమైనటువంటి విషయము, ప్రతి మనిషి పుడతాడు, పుట్టినటువంటి ప్రతి మనిషి కూడా తెలుసు తను చనిపోతాడు, అది గ్యారంటీ అని. మనిషి పుట్టాడు అంటే సంతోషపడతాడు, అది చనిపోవడం కూడా గ్యారంటీయే కదా. కానీ ఆ చనిపోవడం అనేటువంటి విషయానికి వచ్చేసరికి, నేను చనిపోతున్నాను అనేటువంటి విషయం తెలిసేసరికి ఆ మృత్యును తలుచుకోగానే గజగజ వణికిపోతూ ఉంటాడు. తనకు తెలిసినా కూడా వణికిపోతూ ఉంటాడు. ఇంతకంటే ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏముంటుంది అని. దీనికన్నా ఆశ్చర్యకరమైనటువంటి ఒక విషయం ఉంది. ఎస్, ఇక్కడ ప్రపంచంలో ప్రతి వ్యక్తికి ఇప్పుడు సనాతన ధర్మంలో ఉండేటువంటి నలుమూలలా ఉండేటువంటి సనాతన ధర్మ అందరికీ కూడా, అంటే ఒక ఉద్దండుల నుండి మొదలుకొని జనాలందరికీ కూడా ఒక ఒక విషయం తెలుసు.
చాలా స్పష్టంగా తెలుసు. సాక్షాత్తు పరమశివుడు చెప్పినటువంటి ఒక మంత్రశిష్టాన్ని పట్టుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు అచిరంగా మనం పొందుతామనే సంగతి అందరికీ తెలుసు. ఒక బ్రహ్మంగారు ఉంటాడు, ఒక మంత్రం పట్టుకుని ఒక అత్యద్భుతమైనటువంటి అష్టసిద్ధులను అవలీలగా పొందుతాడు కదా. ఒక అక్కల్కోట్ మహారాజు, ఒక కార్తీక్ మహారాజు, ఇక్కడ అందరూ కూడా జ్యోతిరామస్వామి లాంటి మహామహానుభావులందరూ కూడా లేటెస్ట్గా కాశీ నాయన, కాశీరెడ్డి నాయన అంటాము, రాయలసీమలో చాలామందికి సుపరిచితుడు. ఇక్కడ ఇలాంటి వ్యక్తులందరూ కూడా అద్భుతంగా అష్టసిద్ధులు లాంటివన్నీ కూడా అవలీలగా సాధించారు. ఏం చేసి సాధించారు? అపురూపంగా మంత్రశిష్టాన్ని ఇలా పట్టుకున్నారు వాళ్ళు. ఒక మంత్రం యొక్క శక్తిని, దేవతా శక్తిని మంత్రం ద్వారా ఇలా సాధించుకున్నారు, ఇలా పట్టుకున్నారు వాళ్ళు. ఇక ఎవరినైనా చూడండి, ఏదైనా ఒక సమస్య వచ్చింది అంటే ఒక మంత్రశిష్టాన్ని పట్టుకుంటే అది కూకటి వేలతో సహా పెకిలించవేయబడుతుంది. దేవాలయాల నిర్మాణంలో చూ నిర్మాణంలో చూడండి, మంత్రశిష్టాన్ని వాడతారు. అలాగే ఇక్కడ ఒక హోమంలో మంత్రాన్నే వాడతారు. ఒక వ్యక్తి శక్తివంతంగా ముందుకు వెళ్ళాలి అంటే మంత్ర సిస్టమే వాడతారు. కుండలిని అవేకెన్ కూడా, అవేకెనింగ్ సిస్టంలో కూడా అదే ఉంటుంది. శ్వాసలో కూడా మంత్ర సిస్టమ్ ఉంటుంది. ఇలా ప్రతి దాంట్లో మంత్రము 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 మినహా వేరే ఏమీ లేదు. కానీ ఇంత శక్తివంతమైనటువంటి ఈ మంత్రం గురించి అందరికీ తెలుసు కదా. చూడు, సింపుల్, చాలా సింపుల్. సమస్త జగతంతా కూడా దైవాధీనమై ఉంది. సమస్త జగతంతా కూడా దైవాధీనమే. ఆ దైవము మంత్రాధీనము. తత్ మంత్రము ఎవరు? ఉపాసకుడి ఆధీనము, బ్రాహ్మణాధీనం కాదు బిడ్డ. తత్ మంత్రము ఎవరైతే చేస్తారో వాళ్ళకు ఆధీనము. ఎంత సింపుల్ చూడండి. ఈ ప్రపంచంలో చాలా సింపుల్. సృష్టిలో ఉండేటువంటి శక్తిని మనం తీసుకోవడము అనేటువంటిది మంత్రం ద్వారా సాధ్యమవుతుంది. ఇప్పుడు ఒక విలేజ్లో ఏదైనా మంచి చెడులు చూసేటువంటి ఒక వ్యక్తి ఉంటాడు. ఆయన దగ్గరికి పోతే ఏం చేస్తాడు? ఒక మంత్ర సిస్టాన్ని ఉపయోగిస్తాడు కదా. మీరు ఒక వేద పండితుని దగ్గరికి వెళ్తారు, వాళ్ళ శ్లోకాలు గట్రా అదే చదువుతారు కదా. అంటే ఇక్కడ శ్లోకాల కన్నా బలీయమైనటువంటిది, బలవత్తరమైనటువంటిది మంత్రమే. ఎక్కడికి పోయినా కూడా ఉండేది ఏంటిది? మంత్రమే. కానీ కానీ అంటే మనం ఏం చేయాలండి మన సమస్యలు పోవడానికి? మంత్రమే కదా. ఒక్కసారి ఒక చిన్న మంత్రాన్ని మీరు పట్టుకొని చూడండి, ఆ మంత్రమే మిమ్మల్ని అత్యంత శక్తివంతంగా మారుస్తూ మీ ముందుకు తీసుకువెళ్తుంది. మంత్రం యొక్క శక్తి మీలోనే ఉత్పన్నమవుతుంది. ఎలా ఉత్పన్నమవుతుంది అనేటువంటిది నేను జనరల్గా క్లాసులలో చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఉపదేశ సమయంలో ఇలా ఉత్పన్నమవుతుంది బిడ్డ అని చెప్పేసి క్లారిటీ కోసం, ఎందుకంటే మంత్రం వల్ల శక్తి ఉత్పన్నమవుతుంది అనేటువంటిది ఒక నమ్మకం ఉండాలి. నమ్మకం లేకపోతే అతడు ఏ పని కూడా సరిగ్గా చేయలేడు. నమ్మకం లేకుండా ఏ పని చేసినా కూడా అది వ్యర్థమే అవుతుంది కదా. అందుకని ఆ నమ్మకం ఉండాలి. ఈ నమ్మకం కోసము నేను అది ఎలా అనేది సైంటిఫిక్గా వివరించడం జరుగుతుంది. ఒకే ఒక మంత్రము, మంత్రము మినహా ఇంకా ఏది లేదు. మిమ్మల్ని రక్షించేది మంత్రమే. మీరు ఎక్కడికన్నా తిరగండి, యజ్ఞాలు చేసుకోండి, పూజలు చేసుకోండి, దేవాలయాలు తిరగండి, మీ ఇష్టం, మీకు ఏదేది చేసుకోవాలో మీరు అది ఇది చేసుకోండి. కానీ వాటి వల్ల కన్నా మీరు మంత్రం పట్టుకొని మీరు ఇంట్లోనే చేసుకుంటే అసలు ఏ నియమాలు నిష్టలతో కూడా సంబంధం లేదు. మంత్రము వైబ్రేషను ఇంకా అపారమైనటువంటి ఫలితాలు. ఇది ఒకటి ఎందుకు పట్టుకోవట్లేదు? ఇది ఆశ్చర్యకరమైనటువంటి విషయమే కదా. పట్టుకోవాల్సింది ఏంటిది బిడ్డ? మంత్రమే కదా. మరి మంత్రాన్ని విడిచి విడిచిపెట్టి ఇంకా ఏదో ఏదో పట్టుకుంటున్నారు. మీరు మంత్రాన్ని చేసుకుంటూ మీకు ఇష్టము మీరు హోమాలు చేసుకోవచ్చు, తర్పణలు చేసుకోవచ్చు. మీరు మంత్రాన్ని పట్టుకొని దేవాలయాలను సందర్శించవచ్చు. మంత్రాన్ని పట్టుకొని మీ వ్రతాలు, ఇష్టదైవాలు ఏదేదైతే ఉన్నాయో మీకు అవన్నీ మీరు చేసుకోవచ్చు. కానీ అసలైనటువంటి ఒక మంత్రాన్ని వదిలిపెట్టి మిగతా అన్ని కూడా చేస్తున్నారు. అది ఇక్కడ వచ్చినటువంటి సమస్య. మంత్రాన్ని పట్టుకొని మీరు అన్నీ చేసుకుంటూ వెళ్ళండి. మీకు ఏది కావాలి ముందు ఏది కావాలన్నా కూడా దానికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి మంత్ర సిస్టమ్స్ ఉంటాయి. ఈ మంత్ర సిస్టాన్ని సిస్టంగా తీసుకోవాలి. ఇది ఒక అద్భుతమైనటువంటి విషయం. ఆ సిస్టంగా తీసుకున్నప్పుడే మీకు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు అనేటువంటి రావడం జరుగుతుంది. అందుకే నేను అసలైనటువంటి విషయాన్ని కుండ బద్దలు కొట్టినట్టు చెప్తూ సో దాని వైపుగా జనాలు తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఒక బ్రహ్మాస్త్రం లాంటి మంత్ర సిస్టమ్స్ని మీ చేతిలో పెడుతున్నాను. అందరికీ బ్లెస్సింగ్స్.